నమస్తే అండి. నిన్న మీకు వీడియో పెట్టిన తర్వాత నా రాజ్యంలోకి వచ్చేసానండి వంట చేయడానికి. వంట చేస్తున్నాను. ఒక చిన్న రెసిపీ మీకు చూపిస్తానండి. నిన్న నాకు కామెంట్ పెట్టిన వాళ్ళకి చాలా ధన్యవాదాలు. Thanks అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలండి. మీ భవానీ కుసుమాని నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. బీరకాయ కర్రీను. ఈ బీరకాయలో మసాలాలు, పప్పులు ఏమి వేయకుండా కూర చేస్తానండి. ఇది మామూలుగా మీకు కావాలనుకుంటే ముద్దగా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పలచగా ఉంటే మనకి అన్నంలోకి కూర, అన్నం ఎంతో కూర అంత తింటున్నాం కదా ఈ మధ్య కాలంలో. అందువల్ల అంటే కూరగాయలు ఎక్కువ తినాలి అంటున్నారు కదండీ. అందువల్ల మనం అన్నం చేసుకుంటాం కదండీ. పావుసేరు బియ్యానికి అరకిలో కర్రీ చేసుకుంటున్నాం. అట్లాంటి రోజులు వచ్చాయి కాబట్టి, అంటే అన్నంలో ఏం లేదు, కూరగాయల్లోనే కాస్త ఏమన్నా మంచి విలువలు ఉంటాయి అని చెప్తారు కదా. ఈ అరకిలో బీరకాయల్ని ఉప్పు నీళ్ళల్లో నానేసేసుకొని, తర్వాత మంచినీళ్ళల్లో తీసేసుకొని పైన పొట్టంతా ఒకసారి తీసేసి సెకండ్ లేయర్ అండి ఇదంతా. మళ్ళా ఆ పొట్టును తీసేసి ఆ తర్వాత కొంచెం లోపలగా పీల్ చేసేసుకున్నానండి. ఎందుకంటే అది కసకస అంటుంటది కదా ఎంత ఉడికిచ్చినా కూడాను. అందువల్ల అది కూడా మా అమ్మమ్మ అయితే వేసేదండి. ఇది అమ్మమ్మల కాలం నాటి కూరండి. అంటే నేను కూడా అమ్మమ్మని అయ్యాను కాబట్టి ఎంతకాలం కూర చూడండి. ఇక అయితే పైన పొట్టొచ్చింది కదండీ, పొట్టు కాదు చెక్కొచ్చింది కదండీ, అదంతా నేను మళ్ళా పచ్చడి చేసేస్తాను. అందువల్ల నేను ఎక్కువే తీసేసి తర్వాత ఈ లోపల కండ మాత్రమే తీసుకున్నాను. అది 300 గ్రాముల దాకా వచ్చింది. అంటే హాఫ్ కేజీకి ఒక 200 గ్రామ్స్ తొక్కులు అవి పోగా మిగతా ముక్కలు. ఇప్పుడైతే 3 టమాటాలు తీసుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. ఇవన్నీ కట్ చేసుకొని ఇంకా కూర చూపిస్తాను. ఈ కూరలో ఈ బీరకాయి, సొరకాయ ఇలాంటివన్నీ మా కోడలు వచ్చాకే నేను అలవాటు చేసుకున్నానండి. ఎందుకంటే మా అబ్బాయి అంతకుముందు అసలు ఎప్పుడు ఈ బీరకాయ అంటేనే అసలు ఇంట్లో అన్నం నాకొద్దు అనేవాడు. అట్లాంటిది ఇప్పుడు అలవాటు చేసుకున్నాడంటే, ఎందుకంటే భార్యకి అలవాట్లు భర్త అలవాటు చేసుకోవాలి, భర్త అలవాట్లు భార్య అడ్జస్ట్ అయిపోవాలి కాబట్టి. ఇక మా అమ్మాయి, మా కోడలు కర్ణాటక అమ్మాయి కదండి, వాళ్ళకి పులుపులు అవి పెద్దగా తినలేరండి. ఎక్కువ పులుపు తినలేరు. కాబట్టి ఇట్లాంటి కర్రీసే ఇష్టం. ఈ కర్రీస్ నాకు మా అమ్మమ్మ వల్ల పుట్టింట్లో నాకు అలవాటు ఉండిందండి. తర్వాత పెళ్ళయ్యాక మానేశాను ఇట్లాంటివన్నీ. మళ్ళా ఇప్పుడు మొదటికొచ్చానండి. ఎందుకంటే మా అమ్మగారింట్లో మా అమ్మమ్మ చేతి వంటలాగా ఇప్పుడు ఆ కర్రీస్ చేసుకొని తింటున్నాను. ఇప్పుడైతే అన్నీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాండలు పొయ్యి మీద పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ వేసుకున్నాక గుర్తొచ్చిందండి ధనియాలు వేయించుకోవాలని. ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్లు బియ్యం వేసాను. ఆ 2 స్పూన్లు బియ్యం ఒక్కరంత వేగాక ధనియాలు కూడా వేసాను.
ఆ ధనియాలు, బియ్యం వేగాక చెక్క, మొగ్గ, ఇలాచి అన్నీ ఒక్కొక్కటండి. మొగ్గయితే రెండేసాను. అన్నీ అందులో ఏసి వేయించేస్తాను. అంటే మనకు మసాలాలేసుకోం గదా! కాస్త స్మెల్ కోసం. మా అమ్మమ్మ అయితే అది గూడా ఏసేది కాదండి. నేనిప్పుడేస్తున్నాను కొత్తగా. అంటే కాస్త మార్పు చేశాను నేనంతే. ఇక వాళ్ళు చేసే కూరల్లో చెయ్యి మహిమో లేకపోతే ఏమంటారో ఏమో! తెల్లగడ్డేసి చేసినా గూడా చాలండి. అంతేను. అంత బావుంటది కూరలు. ఇకైతే మా తాతయ్యకి ఆఫీస్‌లో, మా తాతయ్య జాబ్ చేస్తుంటే ఆఫీస్‌కి అన్నం పంపించేవాళ్ళండి. ఆ అన్నం ఎప్పుడు ఇట్లాంటి కర్రీసే మా అమ్మమ్మ చేసేది. ఇక ఇవి అక్కడికి పోయినప్పుడు ఎవరు క్యారియర్ తీసుకుపోతే వాళ్ళకి అన్నం పెట్టి, ఆయన ముద్దలు చేతిలో పెట్టి ఆయన తినేవాడు. ఇప్పుడు నా మాటలతో పాటు ఈ కర్రీ గూడా చెప్తున్నానండి. తర్వాత ఆయిల్ కాగాక ఆనియన్స్ ఏసుకుందాం. ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అది కాస్త వేగాక జీలకర్ర అండి అది. ఒక పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు, రుచికి తగినంత ఉప్పు. దీన్ని తక్కువగానే ఏసుకోండి. ఎందుకంటే బీరకాయలు ఎక్కువ పట్టదు కదండీ. అంటే పులుపులైతే కొంచెం ఉప్పు ఎక్కువ ఏసుకోవాలా. ఇది పులుసులు కాదు కదండీ. అందుకని మనం తగ్గించే ఏసుకుందాం ఉప్పు. తర్వాత కావాలంటే చూసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గార్లిక్ గూడాను ఒక 3 రెబ్బలు దంచి దాంట్లో ఏసాను. పొడిలో గూడా కొంచెం ఏసాను. ఆ పొడి పట్టుకోవడానికి గూడాను కొంచెం ఏసాను కదండీ వేయించుకున్న ధనియాల్లో. ఇక కర్రీ లీవ్స్ అయితే కరివేపాకు ఒక రెమ్మ తీసుకొని అది కట్ చేసి అందులో ఏసేసాను. ఇది బాగా వేగాక అర స్పూను మిరప్పొడి చాలండి, ఎక్కువొద్దు. అర స్పూను మిరప్పొడి ఏసేసుకొని, తర్వాత 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా! అది కూడా ఏసేసుకొని మగ్గించుకుందామండి టమాటాలు. అంతే. అర స్పూను. ఇది కారం కొంచెం ఎక్కువగుందని నేను, అది గాక మనకి ఈ కూరల్లో అంతా కారం ఎక్కువ పడదండి. అందువల్ల నేను కొంచెం కమ్మగా ఉండేటట్టుగా ఉంటది ఈ కర్రీ. టమాటాలు గూడా ఏసేసుకొని కాస్త సిమ్‌లో పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఈ టమాటాలు నేనెప్పుడు బాగా మగ్గిచ్చాలి, మగ్గిచ్చాలి అంటుంటాను గదండీ! ఎందుకంటే మనం వేసేదెందుకు? మన కర్రీలో కలిసిపోవడానికి. అట్లాగే ఏసామనుకోండి అది కలవదు. అట్లాగే ఉంటాయండి. ఈ బీరకాయతో పాటు ఏసేస్తే అవి ఇంకా మెల్ట్ అవ్వవు. కాబట్టి నేను అది బాగా మెల్ట్ అయ్యాక ఇవేస్తాను బీరకాయ ముక్కలు. ఇంకా దీంట్లోనే కాస్త వాటర్ గూడా ఏసేసుకొని, ఆ తర్వాత మీడియంలో పెట్టుకొని ఫ్లేము స్టవ్‌ని మీడియంలో పెట్టేసుకొని, హైలో కాదు, లోలో కాకుండా మీడియంలో పెట్టేసుకొని, మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందాం. ఈ లోపల మిక్సీ పట్టుకుందామండి ధనియాల పొడి. ఇక మా కోడలు కోసంగా చేసిన వంటలు ఇప్పుడు నేను గూడా తింటున్నానండి. ఇంక మా వాడైతే అడ్జస్ట్ అవుతున్నాడు. అంతకుముందు ఇష్టం లేదు కదండీ! ఇప్పుడు వాళ్ళ ఆవిడ కోసమైనా అడ్జస్ట్ అవ్వాలిగా. అందుకని. అన్నిటికి అడ్జస్ట్ అయిపోవాలండి ఎవరైనా కూడాను. వాళ్ళ కోరికలు వీళ్ళు, వీళ్ళ కోరికలు వాళ్ళు తీర్చినట్టుగానే అడ్జస్ట్ అయిపోవాలి. ఇప్పుడైతే పొడి అంతా పట్టేసుకున్నాం గదండీ! అంటే నేను వేయించినయన్నీ మిక్సీకి పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బియ్యం ఏసాను గదా! ఎందుకేసారు అంటే, ఆ బియ్యం వేయించినప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తదంటే, అట్లాగే కూరలో గూడా టేస్ట్ వస్తదండి. ఆ తర్వాత మనకి దీంట్లో మసాలాలు ఏం వేయలేదు గదండీ! ఈ మసాలాల బదులు బియ్యము, ధనియాలేసినందువల్ల ధనియాలు వేయిస్తే గూడా మంచి వాసనొస్తది. ఆ 2 ఈ కూరకు పట్టద్ది. కూర చిక్కబడేదానికి గూడా బాగుంటది. బియ్యం గదండీ! అది ఉడికిన తర్వాత చిక్కబడిపోద్ది. అందువల్ల టేస్ట్ ఎక్కువొస్తది. ఇది పాతకాలం నాటి కూర గదండీ! వాళ్ళ ఐడియాలు వాళ్ళకుంటాయి. అందువల్ల నేను గూడాను ఇదే ఫాలో అవుతున్నానండి. ఈ రోజుకైతే కర్రీ అయిపోయిందండి. మీకు గనక ఇట్లాగే చేసుకొని బాగుంటే ఒక లైక్ జేసి, షేర్ జేసి, కామెంట్ పెట్టండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోనోళ్ళుంటే చేసుకోండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. ఉంటానండి.